హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నేను మీకు ఈ వీడియోలో స్ప్రైట్ బాటిల్లో pudina మొక్క అలాగే మనీ ప్లాంట్ ఎలా నాటుకోవాలో చూపిస్తున్నాను. మనం మొక్కల దగ్గర ఎంత టైం స్పెండ్ చేసినా మనకి టైం అనేది తెలీదు. మన మైండ్ రిలీఫ్ కోసం మనం మొక్కల దగ్గర ఒక 5 మినిట్స్ ఉన్నా సరిపోతుంది. మన మైండ్ అనేది చాలా ఫ్రెష్గా అయిపోతుంది. నేను స్ప్రైట్ బాటిల్ని మిడిల్లోకి కట్ చేసుకొని pudina మొక్కని నాటుకుంటున్నాను దాంట్లో. ఇది వేరే పాట్లో వేసాను pudina మొక్క. కొత్త మట్టిని ఆ బాటిల్లో నింపేసుకొని హోల్స్ పెట్టేసుకున్నాను ముందే. మీరు మట్టి వేసుకునే ముందు కొంచెం ఉల్లిపాయ పీల్స్ కానీ బనానా పీల్స్ కానీ ఏమైనా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. వేసుకొని మొక్కను నాటుకున్న మొక్క చాలా హెల్తీగా గ్రో అవుతుంది మనకి తొందరగా. మొక్కను నాటేసుకొని చుట్టూరు మట్టి పెట్టేసుకుంటున్నాను. నాకు మొక్కలంటే చాలా ఇష్టం, కానీ రెంటర్స్ దగ్గర ఉన్నప్పుడు మనం ఎక్కువగా పెంచుకోలేం కదా, అందుకని చిన్న చిన్నగా పెంచుకుంటున్నాను. అది కూడా రీసెంట్గానే ఒక 15 డేస్ అవుతుంది మొక్కేసి. ఊరెళ్ళొచ్చేలోపు చాలా ఎదిగిపోయింది మొక్క. బ్రహ్మకమలం కుండీలో వేసుకున్నాను pudina మొక్క. ఊరెళ్ళొచ్చే లోపల ఇది ఎదిగిపోయింది. అలాగే అది కూడా కొంచెం ఎదుగుతుంది, అందుకని నేను సపరేట్ చేద్దామని దీన్ని చిన్న దాంట్లో పెట్టేశాను. ఒకవేళ ఎదిగితే ఇంకా వేరే దాంట్లో పెట్టేస్తాను. అలాగే మనీ ప్లాంట్ చేసుకున్నాను అన్నాను కదా, క్యాప్ దగ్గర నిలబడడానికి ఉండదు, అందుకోసం ఇంకో చిన్న బాటిల్ ఉంటే దాన్ని మధ్యలో కట్ చేసి దాని స్టాండింగ్ కోసం ఒక చిన్న బాటిల్ని కట్ చేసుకుంటున్నాను. ఇలా కింది వైపున పై వైపున కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఆ పాట్ని దాంట్లో పెట్టేశాను, బాటిల్ మూతని. రెండు వైపులా బాగానే ఉంది, కింద పడలేదు కూడా ఒకసారి కూడా. నేను కుదురుతుందా లేదో అనుకున్నాను, కుదిరింది. అలాగే కొన్ని ఆకులు కొంచెం పాడై ఉన్నాయి, వాటిని కట్ చేసి మట్టిలో పెట్టేస్తున్నాను.
మనకి మనీ ప్లాంట్ ఆకొచ్చే దగ్గర కూడా చిన్న వేరు ఉంటుంది కదా, ఆ వేరు వస్తుందని నేను కాస్త నాటాను. మనీ ప్లాంట్ని వాటర్లో పెట్టాను నేను కిచెన్లో, కానీ అది ఎదగలేదు. అందుకని ఈసారి మట్టిలో పెడదామని ఇదైతే సెట్ అవుతుందని దీనిలో పెట్టాను. ఒకవేళ ఎదిగితే వేరే దానిలోకి షిఫ్ట్ చేసేస్తాను రెండింటిని కూడా. ప్రజెంట్ మాత్రం దీంట్లో ఉంటాయి కొద్ది రోజులు. నా ఐడియా ఎలా ఉంది? మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching.